పరిశుద్ధ దేవా తండ్రి ప్రభు తండ్రి కృపా సత్య సంపూర్ణుడా నీకే స్తోత్రం. దయాళుడా గొప్ప దేవా నీకే వందనాలు స్తోత్రాలు నాయన. మేము నిన్ను స్తుతించటానికి పుట్టి ఉన్నాము. ఆ స్తుతి ద్వారానే అద్భుతాలు అనేకం జరిగిస్తాను మేము నమ్ముచున్నాము నాయన ప్రభు. అయా తండ్రి, సంతానము లేక అల్లాడిపోతున్నటువంటి ప్రతి కుటుంబాన్ని ఆయన నువ్వు దర్శించయా. ప్రతి ఒక్కరితోనైనా నువ్వు మాట్లాడినైనా సంతానం లేక అల్లాడిపోతున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రభు అద్భుతమైనటువంటి వెలుగును నింపబోతున్నందుకు వందనాలు స్తోత్రాలు. ఆశ్చర్యకరమైన వెలుగులో నిలబెట్టునైనా ప్రభు. మూయబడిన గర్భాలను ఇప్పుడే యేసు నామములో తెరుస్తున్నానైనా. వారి యొక్క తాతలు తండ్రుల మీద ఉన్నటువంటి శాపములు దోషములు అన్నీ తొలగిపోనుగాక. వారి చుట్టూ ఆవరించి ఉన్నటువంటి అనేక రకాలైన నరదృష్టి తొలగిపోనుగాక. వారి మీద పనిచేస్తున్నటువంటి అంధకార చీకటి శక్తులను, పాతాళ శక్తులను, ప్రతి విధమైన దురాత్మలను బంధిస్తున్నానైనా తండ్రి. వారిని అడ్డుకుంటూ వారికి సంతానం అందకుండా ఆటంకపరుస్తున్న ఆకాశమండల దురాత్మ శక్తులతో తండ్రి ప్రభా తండ్రి యేసు నామములో ఇప్పుడే వాటిని పాతాళంలో తొక్కివేస్తున్నాను నాయనా ప్రభా. నాయనా నీ సన్నిధిలోకి వచ్చినైనా ప్రభు ఎవరైతే ప్రార్థనలు చేస్తున్నారో ప్రభు, సంతానం విషయంలో మొరపెడుతున్నారో వారి పాపములు క్షమించయ్యా తండ్రి. అటు తండ్రి ప్రభు తల్లిదండ్రుల శాపములు, అత్తమామల శాపములు అన్నింటిని తొలగించి వారి కుటుంబాల మీద ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి బంధకాలన్నింటిలో నుంచి విడిపించి విడుదల దయచే ప్రభు తండ్రి. నీవే అద్భుతాలు ఆత్మకార్యాలు అనేకం జరిగించయ్యా ప్రభు. నీవే దర్శనాలు ఇవ్వునైనా, నీవే నీ ప్రత్యక్షతలను బయలుపరచయ్యా. నీ ప్రజల కన్నీరు కారుస్తూ ఉండగా వారి ఎడల కనికరం చూపించయ్యా. వారితో నువ్వు మాట్లాడినైనా ప్రభు. నీవే తండ్రి శ్రద్ధగా వారి ప్రార్థన మందిరంలో కూర్చొని వింటున్నావని, వారి ఎదురుగానే ఉన్నావని ప్రభు, వారి కన్నీరు తురుస్తున్నావని నేను నమ్ముచున్నాను నాయనా ప్రభు తండ్రి ప్రభు. ప్రతి ఒక్కరు ఎవరెవరైతే సంతానలేమితో బాధపడుతున్నారో ప్రభు తండ్రి, సమాధానం లేక నెమ్మది లేక ప్రభు అనేక రకాలుగా అల్లాడిపోతూ ఉన్నారో ప్రభు, ఆ కుటుంబాలని ఆ ప్రజలను దర్శించినైనా ప్రభు, మందిరానికి వచ్చినైనా ప్రభు తండ్రి ప్రభు నీ పాదాలు పట్టుకొని గోజాడుతూ ఉండగా ప్రభు నీవే జవాబులు దయచే వారిని స్థిరపరచయ్యా. నీ మందిరంలో అయా పిల్లల్ని ఎత్తుకొని నాయనా ప్రభు తండ్రి సాక్ష్యాలు చెప్పులాగిన మగపిల్లగాడు కావాల్సిన వారికి మగపిల్లగాడు, అయ్యా ప్రభు ఆడపిల్ల కావాల్సిన వారికి ఆడపిల్లనైనా నువ్వు సమకూర్చబోతున్నందుకు వందనాలు. వారికి ఉన్నటువంటి ఫీలింగ్స్ నువ్వు అర్థం చేసుకోబోతున్న గొప్ప దైవానికే స్తోత్రం. వారికి ఉన్న కష్టాలను, వారికి ఉన్న బాధలను, వారి పరిస్థితులను బట్టి వారికి కావాల్సినటువంటి సంతానం దయచేస్తాను ఆశపడుతున్నా. ప్రతి గొడ్రాల యొక్క గర్భంను తెరవబోతున్న దైవానికే స్తోత్రములైనా. నీ సన్నిధిలో కూర్చొని అలా మొరపెట్టడం ఆలస్యం. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, ఘనకార్యాలు, గొప్ప కార్యాలు, ఊహకందనటువంటి ప్రపంచంలో ఎవరూ చేయలేనటువంటి ప్రభు ఆత్మకార్యాలను జరిగించబోతున్నందుకు వందనాలు. నీ ప్రజలను దీవించబోతున్నందుకు వందనాలు. నీ ప్రజలు సంతోష హృదయంతో నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పులాగిన నువ్వు కృప చూపించబోతున్నందుకు వందనాలు ప్రభువా తండ్రి. అలాంటి ఆత్మకార్యాలు అనేకం జరిగిస్తావు నమ్ముచున్నానయ్యా ప్రభువా తండ్రి. ప్రభువా ఎంతమంది అయితే ప్రభు మందిరానికి వచ్చినైనా నీ సన్నిధిలో కన్నీరు కారుస్తున్నారో వారి జీవితాల్లోనైనా ప్రభు వారికి అన్నిటిని నాట్యంగా మార్చు, వారికి బూడిదకి ప్రతిగా పూదండను నువ్వు దయచేయబోతున్నందుకు వందనాలు నాయన. మా ప్రార్థనలన్నిటికీ నీవే జవాబులు దయచేసిన ఆయన ప్రభు నీ పిల్లలను ఆశీర్వదించి అభిషేకించి స్థిరపరచు వర్ధిల్లింప చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.